బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పే వైసీపీ నాయకులకు స్త్రీ శక్తి పథకం చెంపపెట్టు లాంటిదని, ఒక నెలలో రెండు పథకాలు ప్రారంభించడం ప్రభుత్వ పాలనకు నిదర్శనమని ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలి ఆర్టీసీ బస్టాండ్లో మహిళా స్త్రీ శక్తి పథకాన్ని ఆయన టెంకాయ కొట్టి ప్రారంభించారు. మహిళలకు ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నిర్ణయించిన ఆర్టీసీ బస్సులో ఉచితంగా ఎక్కడైనా ప్రయాణించవచ్చని ప్రభుత్వం మహిళల పట్ల చిత్తశుద్ధికి నిదర్శనమని ఆయన అన్నారు. మహిళలు అన్ని రంగాల్లో ముందు నిలుపుతూ సమాజానికి స్త్రీ శక్తిని నిరూపించాలని ఆయన కోరారు. ఇటువంటి పథకాన్ని ఆలోచించి మహిళలకు అందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ జీఎం శంకర్రావు, మహిళా టీడీపీ నాయకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర స్త్రీ శక్తి మహిళా సోదరీమణులందరికీ కూడా ఒక పండుగ లాంటిది. ఎందుకంటే దేశ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు మొట్టమొదటిసారిగా స్త్రీలకు ఒక ప్రత్యేక వసతిని ఈ ప్రభుత్వం కల్పించింది. గతంలో అనేక ప్రభుత్వాలు చేస్తామని చెప్పినా కూడా అక్కడ ఏమాత్రం సక్సెస్ అయినదో తెలియదు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం ఎక్కడ ఏ మహిళ సోదరిమణిని అడిగినా కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం ప్రారంభించినందుకు చంద్రబాబు గారికి కృతజ్ఞతలు అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పేటువంటి వైసీపీ పార్టీ వాళ్ళకు ఇది ఒక చెంపపెట్టు లాంటిది. ఎందుకంటే 2 నెలల కాలంలోనే 3 పథకాలు, ఈ స్త్రీశక్తి బస్సు ఉచిత బస్సు ఒకటి, అలాగే అన్నదాత సుఖీభవ ఒకటి, రెండో తల్లికి వందనం ఒకటి, ఇలా 2 నెలల కాలంలోనే 3 పథకాలని, సూపర్ 6 పథకాలను అమలు చేశాడంటే ఈ రాష్ట్రంలో ప్రజలు ఏ రకంగా ఆనందంగా ఉన్నారో, సంతోషంగా ఉన్నారో, ఈ రాష్ట్ర ప్రజల కోసం మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా కష్టపడతా ఉన్నారో, మా ముఖ్యమంత్రి గారికి అనుగుణంగా మా పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా లోకేష్ బాబు గారు కూడా ఆయనకు చేదోడు వాదోడుగా ఉండి ఏ రకంగా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు ప్రజలందరూ కూడా గమనిస్తూ.